నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలోని ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ సమస్యపై కార్మిక సంఘాలు తీవ్రంగా స్పందిస్తున్నాయి. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ 11న ఉదయం 10 గంటలకు మెట్పల్లి ఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించనున్నట్లు సంఘం నాయకులు ప్రకటించారు. 1979లో ప్రారంభమైన ఈ షుగర్ ఫ్యాక్టరీలో ఒక దశలో 12,500 మంది కార్మికులు, 1,500 మంది సీజనల్ కార్మికులు పనిచేశారు. 2010 వరకు విజయవంతంగా నడిచిన ఈ ఫ్యాక్టరీ మూతపడడంతో వేలాది మంది కుటుంబాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీని తెరిపించాలని గత 15 సంవత్సరాల నుండి ఇక్కడి ప్రాంత ప్రజలు అనేక సార్లు ఆయా ప్రభుత్వాలకు విన్నవించడం జరిగింది. అనేక పోరాటాలు కూడా చేశారు. అయితే ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత, శ్రీధర్ బాబు కమిటీని నియమించిన తర్వాత ప్రజలు ఆశాభావంతో ఉన్నారు. అదేవిధంగా చెరుకు విత్తడం కూడా జరిగింది. పోయిన ఖరీఫ్ లోపల 2000 ఎకరాలు విస్తీర్ణంలో ఇప్పుడు ఉంది. మనకు 10,000 ఎకరాలు అయితేనే చెరుకు ఫ్యాక్టరీ తెరవడం సాధ్యమవుతుందని ప్రభుత్వ వర్గాల నుంచి రావడంతో రైతులందరి సంసిద్ధతను తెలుసుకోవడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ఫలప్రదంగా జరిగింది. అన్ని గ్రామాల నుండి దాదాపు మన నియోజకవర్గ ప్రాంతంలో ఉన్నటువంటి 70 గ్రామాల నుంచి రైతు ప్రతినిధులు వచ్చారు. రైతు ప్రతినిధులతో పాటు రాజకీయ పార్టీలు వచ్చాయి. రాజకీయ పార్టీల ప్రతినిధులు ఒక ఐక్య కంఠంతో రైతుల యొక్క సమస్య మీద స్పందించడం, ఈ ఫ్యాక్టరీ తెరిచే వరకు తమ ఐక్యంగా అందరం కలిసి అఖిలపక్షంగా ఏర్పడి ఈ రౌండ్ టేబుల్ యొక్క స్పిరిట్ను ప్రభుత్వానికి విన్నవించడానికి ఒక డెలిగేషన్ వెళ్ళాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నరసింహరావు గారు, అదేవిధంగా కృష్ణారావు గారు, జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు కమిటీ చైర్మన్ అయినటువంటి శ్రీధర్ బాబు గారిని కలిసి వారి ద్వారా మన ముఖ్యమంత్రిని కలవడానికి నిర్ణయం తీసుకున్నాం. ఆ విధంగా ముఖ్యమంత్రి గారు ఏదైతే ఇచ్చేటువంటి ప్రకటన ఉందో ఈ ప్రాంత ప్రజలు ఎదురు చూస్తున్నారు. విజయదశమి తీపి కబురు, దసరాకు ఒక తీపి కబురు వినడానికి ఈ ప్రాంత ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. కాబట్టి దీనికి తగిన బడ్జెట్లు కేటాయించి ఈ ఫ్యాక్టరీ తెరిపిస్తామని ఈ ముఖ్యమంత్రి దగ్గర నుంచి ప్రకటన వచ్చే వరకు మా డెలిగేషను, మా ప్రతినిధి వర్గం అక్కడ వారి కొరకు వెయిట్ చేస్తుంది. వారిని కలవడానికి తొందరలోనే మేము అపాయింట్మెంట్ తీసుకుంటాం. అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఆశాభావంగా ఇక్కడ ప్రజలు ఎదురు చూస్తున్నారు కాబట్టి ప్రకటన రావాల్సిందిగా కోరుతున్నాం. ఇంకొకసారి ఇక్కడ ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఈ బాధ్యత ఉంటుంది కాబట్టి వారు కూడా సానుకూలంగా స్పందించాలని కోరుతున్నాం.
కోసం అందరం కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ తప్పనిసరిగా ఓపెన్ చేయడానికి మంత్రి గారిని కానీ ముఖ్యమంత్రి గారిని కానీ కలవడానికి అన్ని పార్టీల ప్రతినిధులు, రైతుల ప్రతినిధులు, గతంలో ఉద్యమం చేసిన ఉద్యమకారులందరూ కూడా ముందుండి నడిపేయాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
సమావేశానికి విచ్చేసినటువంటి వివిధ పార్టీల నాయకులకు, రైతు ప్రతినిధులకు, యువకులు, విద్యార్థులు, మేధావులు, అదేవిధంగా ఈ ప్రాంతంలో మా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి Metpally bar association president Mohan Reddy, ఇతర అడ్వకేట్ మిత్రులు, చాలామంది మెట్పల్లి పట్టణవాసులు, ఎంప్లాయీస్ వేముల కిషన్, తర్వాత ఇట్లా ఎంతోమంది ఈ సమావేశంలో పాల్గొన్నారు. వారి అమూల్యమైనటువంటి అభిప్రాయాలు ఉదయం నుంచి ఇప్పటి వరకు చర్చించడం, వాళ్ళ సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ సూచనలన్నింటినీ క్రోడీకరించి ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ విస్తీర్ణం పట్ల ప్రభుత్వానికి ఎలాంటి సందేహం అక్కర్లేదు. ఖచ్చితంగా గ్రామ గ్రామాన ఉత్పత్తిదారుల సంఘాలు ఉన్నాయి. వాటి ద్వారా 10,000 ఎకరాలకు చేరేటట్టుగా, అంటే 70 గ్రామాల్లో, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 70 గ్రామాలు 7,000 ఎకరాలకు చేరే విధంగా, అదేవిధంగా జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, ఆర్మూర్, నిర్మల్ కలిపి 10,000 ఎకరాలు గ్యారంటీగా పండిస్తారు. అదేవిధంగా 15,000 ఎకరాలకు కూడా 20,000 ఎకరాలకు విస్తరించే అవకాశం ఉంది. దానికి ఫ్యాక్టరీ ప్రారంభిస్తున్నట్టు సూచనలు ఇవ్వాల్సినటువంటి అవసరం ప్రభుత్వం తరఫున ఉంది. ఎందుకంటే శ్రీధర్ బాబు గారు బహిరంగ సభ ఏర్పాటు చేసి ఒక సంవత్సరంన్నర కావస్తుంది. ఇప్పుడు చివరికి ఈ విషయం వ్యవసాయ అధికారుల ద్వారా రైతులకు ఏ విషయం కూడా స్పష్టంగా చేరట్లేదు. అందుకనే ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వం కోరుతున్నది 10,000 ఎకరాలకు సంసిద్ధమా కాదా అనే విషయం చర్చ జరిగింది. రైతులు సంసిద్ధతను వ్యక్తం చేశారు. అదేవిధంగా ఇప్పుడున్న నీటి లభ్యత దృష్టిలో పెట్టుకొని చెరుకు పంట లాభసాటిగా ఉన్నదని రైతులందరూ కూడా ఏకగ్రీవంగా అభిప్రాయపడుతూ వెంటనే కేవలం అడుక్కోవడం కాకుండా ఈ ప్రాంత ప్రజల హక్కుగా ఈ ఫ్యాక్టరీని తెరిపించాలనేటువంటి ఒక డిమాండ్ బలంగా ప్రభుత్వానికి వినిపించే విధంగా రైతులందరూ కూడా తెలియజేస్తున్నారు. ఈ విషయాన్ని ప్రభుత్వం గమనించాల్సిందిగా మేము కోరుతున్నాము. అదేవిధంగా త్వరలోనే పెద్దలు జీవన్ రెడ్డి గారు ఈ సమావేశానికి రావాల్సిందే, ఏ కారణాల వల్ల రాలేదు తెలియదు, కానీ వారు మాకు అండగా ఉన్నారు. వారి సహాయంతో శ్రీధర్ బాబు మంత్రివర్యులు, పరిశ్రమల శాఖ మంత్రి వారి ద్వారా ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ తీసుకుని, ఎందుకంటే శ్రీధర్ బాబు కమిటీ సానుకూలంగా ఉంది అని మాకు తెలుసు. వారు ఈ ఫ్యాక్టరీ తెరవడానికి ఎంత బడ్జెట్ అవసరమవుతుంది అనేది లెక్కలు కూడా అధికారుల ద్వారా చేసి ప్రభుత్వానికి నివేదించున్నారు. ఒకటే ఒకటి ఒక 500 కోట్లు ఈ మిషన్ రిప్లేస్మెంట్కు ఒకవేళ కేటాయించినట్టయితే తక్షణం ఆ సూచన, ఆ ప్రకటన ముఖ్యమంత్రి ద్వారా వెలువడితే ఈ వచ్చే ఖరీఫ్లో 10,000 పైన ఎకరాలకు విస్తీర్ణంలో చెరుకు పంట వేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని మీడియా మిత్రుల ద్వారా ఈ సమావేశం యొక్క సారాంశాన్ని మేము ప్రకటిస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం తప్పకుండా ఈసారి కాకపోతే ఇంకా మళ్ళీ రాదు కాబట్టి ఈసారి ఖచ్చితంగా తెరిపించడానికి ప్రభుత్వం సానుకూలంగా ప్రయత్నం చేయాలి. రైతులు కూడా వేచి చూస్తున్నారనే విషయాన్ని చూడాలి. అదేవిధంగా రైతులు ఆందోళన బాట పట్టక ముందే ఇది జరగాలని రాజకీయ పక్షాలు అందరూ కలిసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని ఇవాళ సిపిఐ, సిపిఎం పార్టీ, మిగతా అన్ని పార్టీలు, జనసేన, జనసమితి, అన్ని పార్టీలు ఉన్నారు. వాళ్ళ నాయకులు రాష్ట్రంలో ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారి స్థానిక ఎమ్మెల్యే కూడా సానుకూలంగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అందరూ కలిసి ఈ విషయాన్ని ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ తీసుకొని నివేదించి ఈ ఫ్యాక్టరీని తెరుస్తారనేటువంటి విషయాన్ని ముఖ్యమంత్రి ద్వారా ప్రకటించాలని, ప్రకటింపజేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఈ సమావేశానికి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముఖ్యంగా మీడియా మిత్రులకు ధన్యవాదాలు. Thank you.